పాస్టర్ ప్రవీణ్ గారిని చంపాలంటే సీసీ కెమెరాలు ఎదురుగా ఎందుకు చంపుతారు? లాజిక్ లేదా? ఆయన హైదరాబాదు నుండి రాజమండ్రికి వెళ్తున్నాడు. హైదరాబాద్కి రాజమండ్రికి మధ్యలో ఎన్ని అడవులు ఉన్నాయి? ఎన్ని అడవులు ఉన్నాయి? ఏ అడవిలో సీసీ కెమెరాలు కొన్ని ఊర్లల్లో, అది కూడా పెట్రోల్ బంకుల్లో, సిటీస్లో ఉంటాయి. అవి కూడా సరిగా పనిచేసి చావడం లేదు. అంత శ్రద్ధ ఏం లేదు. సీసీ కెమెరాలు సరిగా పట్టించుకునే నాదుడు లేడు. ఇంకా ఊర్లు దాటి అవుట్స్కట్స్కి వెళ్ళిపోతే అడవుల్లో ఎక్కడ ప్లాన్ చేయకూడదు, లాజిక్ ఆలోచిస్తాం. నిజంగా హత్య అయి ఉంటే అలా పెట్రోల్ బంక్ ఎదురుగా సీసీ కెమెరాలు కనపడే విధంగా ఎందుకు చేస్తారు? మీరు లాజిక్ ఎందుకు నేను ఈ విధంగా అడుగుతున్నానంటే, ఈయన కోసం అంట ప్రవీణ్ పగడాల గారి కోసము ఇంకొక వ్యక్తి అదే డ్రెస్సు అదే విధంగా వేసుకొని బుల్లెట్ పైన తిరుగుతున్నాడంట. అంటే అందరిని నమ్మించడానికి పగడాల ప్రవీణ్ అనుకునే విధంగా తిరుగుతున్నాడంట. తర్వాత అక్కడ పగడాల ప్రవీణ్ని చంపేసి మళ్ళీ ఈయన వెళ్ళి ఆ బైక్ వచ్చి ఆయన పైన వేసినట్టుగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అవసరమేముందో ఎక్కడ ఎక్కడ ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలంటే ఎన్ని అడవులు ఉన్నాయి, ఎన్ని గుట్టలు, ఎన్ని ఖాళీ ప్రదేశాలు, అస్సలు మనుషులు అసలు సీసీ కెమెరాని ఊసేలేని ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. చేయాలంటే ఎక్కడ చేయకూడదు. ఇంత ప్లాన్ చేసిన వాళ్ళు అంటే ఒక మనిషిని ఆయనలాగా తిప్పిన వాళ్ళు ఇంకెంత ఆలోచించే వాళ్ళు అయి ఉంటారు. ఇంత తెలివి తక్కువ ఆలోచించరు కదా. ఎక్కడన్నా వేసేసిండు. కానీ హత్య కాదు కదా అది. హత్య అయితే నిజంగా అలా హత్య చేయాలనుకుంటే ఎన్నో ప్లాన్లు వేసి ఆ విధంగా చేస్తారు. కానీ ఇది న్యాచురల్ డెత్. ఆటోమేటిక్గా ఎవరు చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తాడు. ఎందుకంటే ఆ కొద్దిపాటి సీసీ కెమెరాలు ఇప్పుడు బయటపట్టి చూస్తుంటే ప్రతి చోట ఊగుతూ, పడుతూ, లేస్తూ, కింద పడిపోతూ, పది మంది లేపుతూ, ఎక్కడ చూసినా అదే తతంగం. నిజంగా చాలామంది హెల్త్ బాగాలేదేమో అనుకుంటున్నారు. హెల్త్ బాగాలేనోడు తెలివితో ఆలోచిస్తాడు, భయపడతాడు, నేను పడిపోతున్నాను, ఏమైందో నాకన్నా హాస్పిటల్ ఫోన్ చేసి హాస్పిటల్లో జాయిన్ అవుతాడు. కానీ ఈ వ్యక్తి ఎవరికైనా సరే ఒక వ్యక్తి డ్రింక్ చేస్తే ఓవర్ కాన్ఫిడెన్స్, పైన ఎంత పడిని ఎంత లేని నేను నడుపుతా, బండి నడుపుతా, ఈ బండి ఎంత నేనెంత, నా కథ ఏదో చూపిస్తా అనే లేనిపోని పిచ్చితనం అనేది ఈ మందు మత్తులో ఉన్న వాళ్ళకు ఉంటుంది. సో పాస్టర్ ప్రవీణ్ తాగాడా లేదా అనే విషయం కాదు, తాగిన వాడి పరిస్థితి ఎలా ఉంటుంది, ఆరోగ్యం బాగోలేని వాడి పరిస్థితి, ఆరోగ్యం బాగోలేని వాడు భయపడిపోయి స్టాప్ చేసేసి ఏమో నాకేదో కళ్ళు తిరుగుతున్నా, నాది ఏదో అయిపోతుంది, వెంటనే ఎక్కడన్నా హాస్పిటల్లో జాయిన్ అవ్వాలని ఆలోచిస్తాడు. వీళ్ళు తాగిన వాడు ఒకటే ధైర్యం చేసి ఎంత చెప్పు ఎంత పడిపోయే మైకంలో ఉన్నా బండి నడిపేసుకుని ముందుకు వెళ్ళిపోతాడు. ఇది డ్రింక్ చేసేవాళ్ళ పరిస్థితి ఇలా ఉంటుంది. సో ఇవన్నీ చూస్తే ఆయన తాగి నడిపాడు, యాక్సిడెంట్కు ఆయనకు ఆయనే కారణమయ్యాడనే విషయం మనకు చాలా సీసీ ఫుటేజెస్, చాలా కొన్ని కొన్ని సాక్ష్యాలు అన్నీ చూసిన మీదగా మనకు అర్థమవుతుంది. సో మనం ఎన్ని అర్థం చేసుకోవాలి. కొద్దిమంది ఫే ఫాస్టర్స్ ఉన్నారు, అందరిని అనకూడదు, కానీ కొద్దిమంది చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
అది కాదురా బాబు, పోలీసులు చెప్తున్నారు, మీడియా వాళ్ళు చూపించిందే మీడియా వాళ్ళు అనలైజ్ చేసి చెప్తున్నారు అది యాక్సిడెంట్గా ఉంది, యాక్సిడెంట్గా ఉందని. ఆహా, వీళ్ళకి నచ్చినట్టు చెప్పాలి, అది హత్యని చెప్తే అప్పుడు సాటిస్ఫై అవుతారు వీళ్ళు. పోలీసులు కూడా అలాగే చెప్పాలని, వీళ్ళు పోలీసులను కూడా అలాగే చెప్పాలని ప్రెజర్ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళు. పొరపాటున పోలీసులు పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇది యాక్సిడెంటల్ డెత్తే, న్యాచురల్ డెత్తే అని వచ్చిందనుకో, ఇంకా అల్లకొల్లోలం చేసేస్తారు. ఇది హత్య, ఇది ఒప్పుకోము, హత్య అని చెప్పాలి. హత్య అని చెప్పిన తర్వాత మళ్ళీ మేము అల్లకొల్లోలం చేయాలి. ఏదో ప్లాన్ చేస్తున్నట్టున్నారు, ఏదో గవర్నమెంట్కి ఏదన్నా అశాంతిని రేపాలి, ఏదో ఒకటి చేయాలని ఏమైనా ప్లాన్ చేస్తున్నారేమో. సో అలాంటివి కూడా అయ్యి ఉండొచ్చు. సో పోలీసులు అప్రమత్తంగా ఉండకపోతే ఫ్యూచర్లో ఇలాంటి అశాంతులు, అలజడులు రేపే ప్రమాదం ఉంది. సో వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.